వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ చాలీసాలో తొమ్మిదో శ్లోకం మనందరం కూడా చెప్పుకుందాము. సూక్ష్మరూపధరి సియగిదిగావా వికట రూపధరి లంక జలావా. సూక్ష్మ రూపం anjaneyaswamy ఒకానొక సమయంలో చిన్నగా అయిపోతారు. లంకకి వెళ్ళినప్పుడు లంకకి వెళ్ళినప్పుడు ఆయన చిన్నగా అయిపోతారనమాట. అలాగెళ్ళి అలాగ సూక్ష్మ రూపంలో సీతమ్మ తల్లిని అన్వేషణ చేస్తూ ఉంటారనమాట ఆయన. అది కూడా చీకటి వేళ, రాత్రి వేళ ఆయన ఎప్పుడు కూడా అలా విధంగా అన్వేషిస్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే చూడామణి చేత పడిందో ఆయన మళ్ళీ వికట రూపాన్ని దాలుస్తారు. అందుకంటే సీతమ్మ తల్లికి అలా వెళ్తారు, భయపడిపోదు, అక్కడే రాక్షసులు రకరకాలుగా ఉంటారు. సో సూక్ష్మ రూపధరి సియగిదిగాబ, సూక్ష్మ రూపం ఎప్పుడు చేయాలో ఆయనకు తెలుసు. ఎప్పుడు ఎవరితో ఎంత ఎలా ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా కనిపించాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటిది ఆంజనేయ స్వామికి బాగా తెలుసు అనమాట. సూక్ష్మ రూపధరి సియగిదిగాబ వికట రూపధరి లంక జలాభ. వికట రూపం అనమాట. ఒక్కసారి ఆ సీతమ్మ తల్లి చూడమని ఇవ్వంగానే లంక దహనం చేసేసారు ఆయన మహానుభావుడు. వికట రూపంతో లంక దహనం చేసేసారు. వెంటనే రావణాసురుడు కౌరు పంపారు అనమాట. జంబుమాలి ఎనిమిది సైనికులని అందరినీ కూడా ఆయన చంపేశారు, సంహరించారనమాట. అదేవిధంగా అక్షయ కుమారుని కూడా ఆయన సంహరించారు. అది అది వికట రూపంతో అనమాట. సో ఎప్పుడు ఎవరితో ఎంత ఎలా ఏ విధంగా మనం ప్రయత్నించాలి, మాట్లాడాలి, ఏ విధంగా మనం వేషధారణ వేయాలి అనేటువంటిది ఈ యొక్క శ్లోకంతో నేర్చుకోవచ్చు అనమాట. సూక్ష్మ రూపధరి సియగిది గావ వికట రూపధరి లంకజ లాభ. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.